సో Aniissh గారు, అంటే దీనికి LOVE OTP అని ఎందుకు పెట్టారండి? అంటే జనరల్ గా టైటిల్ ఓటీపీ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు, మనకి డిఫరెంట్ డిఫరెంట్ వాడతాము. జస్ట్ మీరు ఓటీపీకి పెట్టిన క్యాప్షన్ వేరే ఉంది. సో అంటే దీనికి ఖచ్చితంగా యాప్ట్ అవుతుందని పెట్టారా, లేదా జనాల్లోకి ఈజీగా వెళ్తుందని పెట్టారా?
కాదు కాదు కాదు, మీ ఒక్క నిమిషం, కాదు కాదు, మీరు పెళ్ళి అయిపోయిందా మీకు?
1000% ఆప్ట్.
అయిపోయింది సార్.
ప్రేమ పెళ్ళా?
కాదు sir, arranged marriage
Arrange marriage అయినా కానీ అందులో లవ్ ఉంటుంది కదా.
ఉంటుంది.
అయితే ఇప్పుడు చెప్పండి, చెప్పండి.
అడిగాను, నా నెక్స్ట్ క్వశ్చన్ అడిగాను, మీరు సఫిస్టికేషన్ అక్కడికే ఆపేసారు. ఓవర్ టార్చర్ ఇస్తున్నారా అని అడిగాను.
అదే ఓవర్ టార్చర్ ప్రెషర్ పెడుతున్నారా మీ ఆయనకి?
అంటే మీకు సుమగారు పెడుతున్నారంటే నాకు మా ఆయన పెడుతున్నట్టు, మీకు పెట్టట్లేదంటే నాకు పెట్టినట్టు.
పెడుతున్నారా అని అడుగుతున్నా.
మరి తర్వాత అదే మీరు పెడుతున్నారా లేదా?
నేను పెడుతున్నానా లేదా అన్నది మీరు మా హస్బెండ్ని అడగాలి.
అవునా? ఫోన్ నెంబర్ ఇవ్వండి.
లైవ్ లో కనుక్కు.
నంబర్ లైవ్లో కలుపుదాం, ఒకసారి కలుపుదాం.
అంటే ఇప్పుడు ఈ టైంలో వర్క్ లో ఉంటారు కదా సార్, మళ్ళీ లిఫ్ట్ చేస్తారా లేదో తెలియదు కదా.
అయినా పర్లేదు, బ్రేక్ అండి, లంచ్ బ్రేక్, ఒక నిమిషం అడుగుదాం, ఏముంది?
అడుగుతారంటారా? చెయ్యాలా ఏంటి సార్? నిజంగా అడుగుదామా? మరి నేను సుమగారిని కూడా అడుగుతాను వెంటనే, అంతేనా?
నిజంగానే అడగండి, నేనేం కాదంటలేదే.
సో ఇప్పుడు ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయాలంటారా వద్దంటారా?
మీ ఇష్టం.
పర్లేదు లేదు.
మీ టార్చర్ బట్టి.
ఓకే, సో నేను మరీ అంత టార్చర్ పెట్టను సార్.
అదేలే, కానీ పెడతారు.
ఆబ్వియస్లీ అమ్మాయిలు అన్నాక అది ఉంటుంది కదా సార్ కొంచెం, అంటే మేము పెట్టకపోయినా మీరు ఫీల్ అవుతారు కదా.
రైట్, కరెక్ట్, పెట్టాలి.
పెట్టాలా?
పెట్టకపోతే ఇంకా లైఫ్ ఏముందండి ఇప్పుడు అంతా.
I want problems, I want problems.
darling నీకోసం ఐస్ క్రీమ్ తెచ్చాను తిను, నీకోసం పువ్వు తెచ్చాను తిను అంటే, ఏ కాసేపు వెళ్ళిన తర్వాత చేసే కదా పక్కలే నువ్వు ఆడుకోపో అంటారు. సో లవ్లో డెఫినెట్గా జలస్ ఉంటుంది, ఆ ప్రెషర్ ఉంటుంది, టార్చర్ ఉంటుంది. టార్చర్ ఇన్ the sense, మనం ఎప్పుడైతే ఒక మనిషిని బాగా ప్రేమిస్తాం, పొసెసివ్నెస్ వచ్చేస్తుంది. ఆ పొసెసివ్నెస్లో మనం ఒక మనిషికి టార్చర్ చేస్తాం, ప్రెషరు పెడతాం, అన్నీ ఉంటాయి.
అవును.
ఆవిడికి బాగా అర్థమైంది, అందుకనే అవును అని అంటే
Connect అయ్యింది. నేను చేస్తుంటా ఇప్పుడు ఇంటర్వ్యూ అవగానే ఒకటి చేస్తాను చూడండి.
డెఫినెట్లీ సార్, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేదే కదా.
definitely that's true, that's true.
Same, that is my title. ప్రతి లవ్ లో ఉండేది, every love is not fair tale అంటే అలా లవ్ లో ఓవర్ టార్చర్ ప్రెషర్ ఉంటుంది. ఈ over torture pressure it's not for audience. Audience కి మంచి ఫన్ ఇస్తాం, బట్ ఈ క్యారెక్టర్ ఆ ఓవర్ టార్చర్ ప్రెషర్ ఇట్లా ఇవి చూడడానికి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ దీంట్లో ఉంటుంది.